Superstar Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తన 29వ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. అటవీ నేపథ్యంలో యాక్షన్ ఎంటర్టైనర్గా రాజమౌళి ఈ సినిమాను దర్శకుడు తీర్చిదిద్దుతున్నారు. రెండు భాగాలుగా రాబోతున్న ఈ సినిమాకు దాదాపుగా 1500 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారట. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో విడుదల చేయనున్నట్లుగా తెలుస్తుంది. హాలీవుడ్ సినిమాల కన్నా ధీటుగా దీన్ని రాజమౌళి తెరకెక్కిస్తూ ఉన్నారట. త్రిబులార్తో హాలీవుడ్లో కూడా పేరు తెచ్చుకున్న రాజమౌళి తీయబోతున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులు, సినీ రంగాలకు చెందిన వారందరూ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఎటువంటి ప్రచారం నిర్వహించకుండా, మీడియాకు ప్రచారం కూడా ఇవ్వకుండా సైలెంట్గా షూటింగ్ను ప్రారంభించేశారు రాజమౌళి. మహేష్ బాబుతో సినిమా చేయాలని ప్రతి దర్శకుడు భావిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆయన దర్శకులకు అనుకూలంగా ఉండే నటుడు కాబట్టి. ప్రతి సన్నివేశాన్ని ముందుగానే దర్శకులందరికీ చేసి చూపిస్తారు. అంతేకాదు, యాక్షన్ సన్నివేశాలు, అత్యంత ప్రమాదకరమైన సన్నివేశాల్లో కూడా డూప్ లేకుండా తానే నటిస్తూ ఉంటారు. దీనిపై మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ ఎన్నోసార్లు చెప్పినా కూడా వినలేదు. ఎటువంటి సన్నివేశాలు నటించేటప్పుడు జరగరానిది ఏదైనా జరిగితే అభిమానుల నుంచి, ఇతరుల నుంచి హెచ్చరికలు వస్తాయి. అదేవిధంగా మరి రాజమౌళి అదే దర్శకుల టైం కూడా వేస్ట్ అవుతుంది, కాలింగ్ షీట్లు కూడా వేస్ట్ అవుతాయని కృష్ణ గారు చెప్పారట. అయినా వినలేదట మహేష్ బాబు. దీంతో రాజమౌళి ఆ విషయంలో సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.